Good morning friends, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. వెలుగు దినపత్రిక. 50 ఏండ్ల తర్వాత స్పీకర్ ఎలక్షన్, ఎన్డీఏ నుంచి ఓం బిర్లా నామినేషన్, ఇండియా కూటమి తరపున బరిలోకి కేరళ ఎంపీ సురేష్. ఇవాళ 11 గంటలకు సీక్రెట్ బ్యాలెట్ ద్వారా ఓటింగ్. డిప్యూటీ స్పీకర్ పదవి కోసం పట్టుబట్టిన ప్రతిపక్షాలు, ససేమిరా అన్న ఎన్డీఏ కూటమి పార్టీలు. ఇక్కడ 50 ఏళ్ల తర్వాత స్పీకర్ ఎలక్షన్ జరుగుతుంది. ఇంతవరకు కూడా జరగలేదంట. అంటే ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు అనుకోవచ్చు. ఇక్కడ అయితే ప్రతిపక్షం ఇండియా కూటమి ఇక్కడ డిప్యూటీ స్పీకర్ పదవి కోరగా ఎన్డీఏ కూటమి ఇక్కడ ససేమిరా అంటే నిరాకరించడంతో ఇక్కడ స్పీకర్ పదవికే పోటీలో దిగినట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. రాష్ట్ర ఎంపీల ప్రమాణం, 15 మందితో చేయించిన ప్యానెల్ సభ్యుడు రాధామోహన్ సింగ్. తెలుగు, ఇంగ్లీష్, హిందీ, ఉర్దూ భాషల్లో ఎంపీల ప్రమాణం. హాజరైన సోనియా, ప్రియాంక, సీఎం రేవంత్, రాష్ట్ర మంత్రులు. సింగరేణి కార్మికుల డ్రెస్సులో గడ్డం వంశీకృష్ణ, పంచకట్టలో కొండా విశ్వేశ్వరరెడ్డి ప్రమాణ స్వీకారం. జై పాలస్తీనా అంటూ అసదుద్దీన్ చేసిన వ్యాఖ్యలపై దుమారం. విధంగా రాష్ట్ర ఎంపీల నిన్న 15 మంది ఎంపీలు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది అసెంబ్లీలో. ఈ విధంగా వాళ్ళు తెలుగు, హిందీ, ఇంగ్లీష్, ఉర్దూ భాషల్లో ఎంపీల ప్రమాణం అని తెలుసు. తెలంగాణ నుంచి కొత్తగా ఎన్నికైన ఎంపీలు లోక్సభలో ప్రమాణ స్వీకారం చేశారు. సోమవారం కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, సంజయ్ ప్రమాణం చేయగా మంగళవారం మిగిలిన 15 మంది సభ్యులు ప్రమాణం చేశారు. వీరిలో కాంగ్రెస్ నుంచి 8 మంది, బీజేపీ నుంచి 6, ఎంఐఎం నుంచి ఒకరు ఉన్నారు. వీరందరితో ప్యానల్ సభ్యుడు రాధామోహన్ సింగ్ ప్రమాణం చేయించారు. తొలుత ఆదిలాబాద్ ఎంపీ గోడం నగేష్, తర్వాత పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ ప్రమాణం చేయగా అనంతరం ఒక్కొక్కరుగా ప్రమాణం చేసి లోక్సభ రూల్ బుక్లో సంతకం చేశారు. తెలుగులో కాంగ్రెస్ ఎంపీలు సురేష్ షెట్కార్ జహీరాబాద్, మల్లు రవి నాగర్ కర్నూల్, కె రఘువీర్ రెడ్డి నల్గొండ, చామల కిరణ్ కుమార్ రెడ్డి భువనగిరి, కడియం కావ్య వరంగల్, బలరాం నాయక్ మహబూబాబాద్, బీజేపీ ఎంపీలు ఈటల రాజేందర్ మల్కాజ్గిరి, డీకే అరుణ మహబూబ్ నగర్ ప్రమాణం చేశారు. ఈ విధంగా 15 మంది నిన్న ప్రమాణం చేశారు లోక్సభలో ఆ ఎంపీలుగా. పవర్ కమిషన్ను రద్దు చేయండి, హైకోర్టులో కేసీఆర్ పిటిషన్. విద్యుత్ ఒప్పందాలపై ఈఆర్సీకే విచారణ అధికారం, ఎంక్వైరీ కమిషన్ ఏర్పాటు రాజ్యాంగ చట్టవిరుద్ధం. దీనిపై కమిషన్ చైర్మన్ జస్టిస్ నరసింహారెడ్డికి లేఖ రాసినా స్పందించలేదు. జస్టిస్ నరసింహారెడ్డికి లేఖ రాసినా స్పందించలేదు. విచారణకు హాజరు కావాలంటూ ఈ నెల 19న నోటీసులు ఇచ్చారు. జస్టిస్ నరసింహారెడ్డి నిష్పక్షపాతంగా వ్యవహరించడం లేదని ఆరోపణ. ప్రతివాదులుగా ఇంధన శాఖ ముఖ్య కార్యదర్శి, విచారణ కమిషన్ చైర్మన్ జస్టిస్ నరసింహారెడ్డి.
ఇక్కడ పవర్ కమిషన్ రద్దు చేయండి అని హైకోర్టులో కేసీఆర్ పిటిషన్ వేయడం జరిగింది. ఈ విధంగా వాళ్లకు విచారించే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి లేదు, దానికి సంబంధించిన చైర్మన్, విద్యుత్కు సంబంధించిన చైర్మన్ విచారించాలన్నట్టుగా ఇక్కడ కేసీఆర్ మాట్లాడుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన పవర్ కమిషన్ను రద్దు చేయాలని హైకోర్టులో బీఆర్ఎస్ చీఫ్ మాజీ సీఎం కేసీఆర్ మంగళవారం పిటిషన్ దాఖలు చేశారు. బీఆర్ఎస్ హయాంలో ఛత్తీస్గఢ్తో జరిగిన విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు, భద్రాద్రి యాదాద్రి పవర్ ప్లాంట్ల నిర్మాణాల అక్రమాలపై విచారణ చేపట్టేందుకు జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ను ఏర్పాటు చేస్తూ ఈ ఏడాది మార్చి 14న ప్రభుత్వం జీవో ఇచ్చింది. అయితే ఆ జీవో చట్ట వ్యతిరేకమని, రాజ్యాంగానికి విరుద్ధమని పిటిషన్లో కేసీఆర్ పేర్కొన్నారు. విద్యుత్ ఒప్పందాలపై విచారించే పరిధి స్టేట్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ SERCకు మాత్రమే ఉంటుంది. ఎంక్వైరీ కమిషన్ ఏర్పాటు చేసే అధికారం ప్రభుత్వానికి లేదని విద్యుత్ చట్టం స్పష్టం చేస్తున్నది. ప్రభుత్వం జారీ చేసిన జీవో కేంద్రం తీసుకొచ్చిన విద్యుత్ చట్టానికి తూట్లు పొడుస్తున్నది. విద్యుత్ చట్టంలోని సెక్షన్ 61, 62, 86లకు విరుద్ధంగా జీవో 9ను విద్యుత్ శాఖ జారీ చేసింది. ప్రభుత్వం విచారణకు నిర్దేశించిన అంశాలన్నీ SERC పరిధిలోనివే కాబట్టి ప్రభుత్వం విడిగా కమిషన్ను ఏర్పాటు చేయాల్సిన అవసరం లేదని కేసీఆర్ అన్నారు. ఇక్కడ ప్రభుత్వానికి కమిషన్ ఏర్పాటు చేసి విచారించే బాధ్యత లేదు. ఇది పూర్తిగా విద్యుత్ ఒప్పందాలపై విచారించే పరిధి స్టేట్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్కే ఉందంట. ఇది SERC అని ఇక్కడ స్టేట్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్కు మాత్రమే ఉంది అని ఇక్కడ హైకోర్టులో కేసీఆర్ పిటిషన్ వేసిర్రు. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిషన్ను ఉద్దేశించి అని ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇక్కడ దాన్ని రద్దు చేయండి, ఇక్కడ వాళ్ళు నా కక్షపూరితంగా నా మీద ఇట్లా విచారణ చేపడుతున్నారని ఇక్కడ ఈయన మాట్లాడుతున్నారు. లోక్సభలో ప్రతిపక్ష నేతగా రాహుల్ గాంధీ. లోక్సభలో ప్రతిపక్ష నేతగా రాహుల్ను నియమించినట్టు కాంగ్రెస్ నేత కేసీ వేణుగోపాల్ వెల్లడించారు. రాహుల్ను ప్రతిపక్ష నేతగా ఎన్నుకున్నట్టు ప్రోటెం స్పీకర్కు సిపిపి లేఖ రాసింది. ఇక్కడ లోక్సభలో ప్రతిపక్ష నేతగా రాహుల్ గాంధీని ఎన్నుకోవడం జరిగింది కాంగ్రెస్ కూటమి. అయితే ఇక్కడ ఇంతకుముందు 10 సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రతిపక్ష నేత లేకుంటే లోక్సభలో అని ఇక్కడ తెలుసుకోవచ్చు. పూణే యాక్సిడెంట్ కేసులో బాలుడి రిలీజ్. పూణేలో గత నెలలో పోర్షే కారుతో ర్యాష్ డ్రైవింగ్ చేసి ఇద్దరు ఇంజనీర్ల మృతికి కారణమైన కేసులో టీనేజర్ను రిమాండ్ చేసి వెంటనే విడుదల చేయాలని బాంబే హైకోర్టు ఆదేశించింది. ఇక్కడ యాక్సిడెంట్లో ఇద్దరు చనిపోయారంటే అయినా అతన్ని విడుదల చేయాలని బాంబే హైకోర్టు ఆదేశించింది. అతన్ని విడుదల చేశారంట. T20 world కప్లో సెమీస్కు ఆఫ్ఘాన్ క్రికెట్ టీం అసాధారణ ఆటతో T20 world కప్లో సెమీస్కు చేరుకుంది. మంగళవారం బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్లో డక్వర్త్ లూయిస్ పద్ధతిలో 8 రన్స్ తేడాతో గెలిచింది ఆఫ్ఘాన్ అంట.
మంగళవారం పార్లమెంట్లో సోనియా గాంధీతో మాట్లాడుతున్న సీఎం రేవంత్, ఫోటోలో ప్రియాంక గాంధీ. ఢిల్లీలో సీఎం బిజీ బిజీ, కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి నడ్డాతో రేవంత్ భేటీ. ఎన్హెచ్ఎం బకాయిలు 693 కోట్లు రిలీజ్ చేయాలని రిక్వెస్ట్. దాదాపు 4 గంటల పాటు పార్లమెంట్లోనే సీఎం, నామినేటెడ్ పోస్టులు, కేబినెట్ విస్తరణ, పార్టీలో చేరికలపై చర్చ. ఇక్కడ సోనియా గాంధీ మంగళవారం పార్లమెంట్లో సోనియా గాంధీతో మాట్లాడుతున్న సీఎం రేవంత్, ఫోటోలో ప్రియాంక గాంధీ. ఇక్కడ సోనియా గాంధీతో మాట్లాడుతున్నట్టుగా చూసుకోవచ్చు. అయితే ఇక్కడ కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రిని సీఎం రేవంత్ రెడ్డి కలిసి ఇక్కడ నిధులు మంజూరు చేయాలన్నట్టుగా కోరినట్టు ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. ఢిల్లీ పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి రెండో రోజు కూడా బిజీ బిజీగా గడిపారు. తొలి రోజు రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన అంశాలపై కేంద్ర మంత్రులు రాజ్నాథ్ సింగ్, మనోహర్ లాల్ ఖట్టర్ను కలిసిన సీఎం రెండో రోజు కూడా అంతే బిజీగా కనిపించారు. కేంద్ర ఆరోగ్య శాఖ నుంచి రాష్ట్రానికి రావాల్సిన నిధుల్ని వెంటనే రిలీజ్ చేసి రాష్ట్రంలో అత్యవసర వైద్య సేవలకు ఆటంకం కలగకుండా చూడాలని విజ్ఞప్తి చేశారు. మంగళవారం ఉదయం మాజీ ఎంపీ జితేందర్ రెడ్డితో కలిసి పార్లమెంట్లో కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డాతో ఆయన ఛాంబర్లో సమావేశమయ్యారు. నేషనల్ హెల్త్ మిషన్ NHM కింద తెలంగాణకు రావాల్సిన 693.13 కోట్ల బకాయిలను వెంటనే విడుదల చేయాలని కోరారు. వైద్య ఆరోగ్య రంగంపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ పెడుతుందని, ఆయుష్మాన్ భారత్ రూల్స్ అన్నింటినీ ఈ ఏడాది జనవరి నుంచి అమలు చేస్తున్నామని తెలిపారు. పట్టణ గ్రామీణ ప్రాంతాల ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు 5159 బస్తీ దవాఖానాలు, ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాలు సమర్థంగా నిర్వహిస్తున్నామని ఇక్కడ చెప్పారు. అయితే ఇక్కడ రాష్ట్రం నిన్న కేంద్రంలో ఢిల్లీలో ఇక్కడ సీఎం రేవంత్ బిజీ బిజీ అని ఇక్కడ తెలుసుకోవచ్చు. అయితే ఇక్కడ ఆరోగ్య శాఖ మంత్రి కలిసి జేపీ నడ్డాతో భేటీ అయ్యి అక్కడ నిధులు రావాల్సిన బకాయిలను మంజూరు చేయాల్సిందిగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి కోరినట్టు ఇక్కడ తెలుసుకోవచ్చు. అలకవీడని జీవన్ రెడ్డి ఇంటికి వెళ్లి బుజ్జగించిన డిప్యూటీ సీఎం బట్టి, మంత్రి శ్రీధర్ బాబు. పార్టీలో తగిన గౌరవం ఉంటుందని కేసీ వేణుగోపాల్, దీపాదాస్ మున్షి ఫోన్. కాంగ్రెస్లోనే ఉంటా, ఎమ్మెల్సీ పదవికి రిజైన్ చేస్తానన్న జీవన్ రెడ్డి. మండలి చైర్మన్ను కలిసి రాజీనామా లేఖ ఇచ్చే ప్రయత్నం, అందుబాటులో లేకపోవడంతో నేడు కలవాలని నిర్ణయం. ఇక్కడ అలకవీడని జీవన్ రెడ్డి, ఇక్కడ బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగిత్యాల ఎమ్మెల్యే ఈయనపై గెలిచిన ఎమ్మెల్యే బీఆర్ఎస్ నుంచి సంజయ్ కుమార్ను ఈయన సంప్రదించకుండా, జీవన్ రెడ్డిని సంప్రదించకుండా కాంగ్రెస్లో చేర్చుకోవడంపై జీవన్ రెడ్డి అలకిండ అన్నట్టుగా ఇక్కడ అలకవేయడానికి ఆయన అసంతృప్తిగా ఉన్నారన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. అయితే ఆయన బుజ్జగించే పనిలో కాంగ్రెస్ అధిష్టానం ఉన్నట్టుగా ఇక్కడ కనబడుతుంది. కేసీ వేణుగోపాల్, దీపాదాస్ మున్షి ఫోన్ చేసి ఆయనని బుజ్జగించినట్టు అంటే సంప్రదించినట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ ఆయన ఎమ్మెల్సీ పదవికి రిజైన్ చేస్తా కాంగ్రెస్లో కంటిన్యూ అవుతా అన్నట్టుగా ఇక్కడ వార్తలు వస్తున్నాయి. తెలంగాణ కాంగ్రెస్లో జగిత్యాల చిచ్చు రాజుకుంటుంది. తనకు కనీస సమాచారం లేకుండా స్థానిక బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ను కాంగ్రెస్లోకి తీసుకోవడంతో తీవ్ర మనస్తాపానికి గురైన సీనియర్ నేత ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి రెండో రోజు మంగళవారం కూడా అలకవీడలేదు. సోమవారం జగిత్యాలలో ఉన్న జీవన్ రెడ్డిని మంత్రి శ్రీధర్బాబు, విప్పులు ఆది శ్రీనివాస్, అడ్లూరి లక్ష్మణ్ కలిసి బుజ్జగించారు. అయినా వెనక్కి తగ్గని జీవన్ రెడ్డి మంగళవారం హైదరాబాద్ చేరుకున్నారు. ఇక్కడ ఎంత బుజ్జగిస్తున్న శ్రీ జీవన్ రెడ్డి అలక మానట్లేదంటే ఇంకా ఆయన విచారణ వ్యక్తం చేస్తున్నట్టు ఇక్కడ తెలుసుకోవచ్చు. దానికి సంబంధించి వీళ్ళంతా అధిష్టానం ఫోన్ చేసి బుజ్జగిస్తున్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. జూన్ 2019 జూన్ 6న కాంగ్రెస్ ఎల్పీని బీఆర్ఎస్ ఎల్పీలో విలీనం చేయాలంటూ స్పీకర్కు లేఖ ఇస్తున్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలు. Scene repeat. 2014లో బీఆర్ఎస్లో 12 మంది ఎమ్మెల్యేలతో టీడీపీ ఎల్పీ విలీనం. అదే ఏడాది ఐదుగురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలను చేర్చుకున్న కేసీఆర్ 2019లో 12 మందిని చేర్చుకొని సిఎల్పిని కలిపేసుకున్న గులాబీ పార్టీ. నాడు చేరికలను ప్రోత్సహించిన నేడు గగ్గోలు. అప్పుడు మీరు చేసిందేమిటని కౌంటర్ ఇస్తున్న కాంగ్రెస్ సిపిఐ నేతలు. ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకు ఎర్రవెల్లిలో కేసీఆర్తో భేటీ అయిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకు కేసీఆర్ బుజ్జగింపులు. ఇక్కడ 2019 జూన్ 6న కాంగ్రెస్ ఎల్పీని బీఆర్ఎస్ ఎల్పీలో విలీనం చేయాలంటూ స్పీకర్కు లేఖ ఇస్తున్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలు. సీన్ రిపీట్ అయిందని ఇక్కడ తెలుసుకో. రాష్ట్రంలో చేరికల సీన్ రిపీట్ అవుతుంది. 2014, 2018 ఎన్నికల తర్వాత బీఆర్ఎస్కు సరిపడా మెజారిటీ ఉన్నప్పటికీ ప్రతిపక్ష పార్టీలను చీల్చడం ద్వారా ఎమ్మెల్యేల చేరికలను ఆ పార్టీ చీఫ్ కేసీఆర్ ప్రోత్సహించారు. ప్రతిపక్షాల ఉనికి లేకుండా చేయాలనే ఉద్దేశంతో మొదటిసారి టీడీపీ ఎల్పీని, రెండోసారి కాంగ్రెస్ ఎల్పీని బీఆర్ఎస్లో విలీనం చేసుకున్నారు. దీనిపై అప్పట్లో తీవ్ర విమర్శలు రాగా రాజకీయ పునరేకీకరణ అంటూ కేసీఆర్ సహా బీఆర్ఎస్ లీడర్లు సమర్థించుకున్నారు. తెలంగాణ అభివృద్ధి కోసం, నేతల రాజకీయ భవిష్యత్తు కోసం వచ్చే వాళ్లను ఎలా కాదంటామని ఎదురు ప్రశ్నించారు. తీరా గత అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన బీఆర్ఎస్ ప్రతిపక్షానికే పరిమితం కావడం, లోక్సభ ఎన్నికల్లో ఒక్క సీటు గెలుచుకోకపోవడంతో రాజకీయ భవిష్యత్తు కోసం ఆ పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరుతున్నారు. ఈ విధంగా అప్పుడు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ అప్పుడు 2014, 18లో ఇక్కడ టీడీఎల్పీని ఇక్కడ బీఆర్ఎస్ ఎల్పీలో చేర్చుకున్నారు. అదే కాంగ్రెస్ ఎల్పీని కూడా బీఆర్ఎస్లో చేర్చుకున్నట్టు ఇక్కడ తెలుసుకోవచ్చు. అయితే అదే సీన్ మళ్ళీ రిపీట్ అయింది. ఇప్పుడు రీసెంట్గా ఎలక్షన్లో ఓడిపోవడం, అదేవిధంగా ఎంపీ ఎలక్షన్లో ఒక్క సీటు రాకపోవడంతో సీన్ రిపీట్ అయిందన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. ఒక్కొక్కరు పార్టీని వీడుతుండడంతో ఫామ్ హౌస్కు పిలిపించుకొని చర్చలు, మంచి రోజులు వస్తాయని సముదాయింపు. 8 మంది ఎమ్మెల్యేలు, 2 ఎమ్మెల్సీలతో 4 గంటలకు పైగా మీటింగ్. ఇక్కడ ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో కేసీఆర్తో ఎమ్మెల్యేలు 8 మంది ఎమ్మెల్యేలు, 4 ఎమ్మెల్సీలు, 2 ఎమ్మెల్సీలు కేసీఆర్తో సమావేశమైనట్టు 4 గంటలకు పైగా చర్చించినట్టు ఇక్కడ తెలుసుకోవచ్చు. లిక్కర్ స్కామ్లో ట్విస్ట్, కేజ్రీవాల్ను అరెస్ట్ చేసిన సిబిఐ, తిహార్ జైల్లో అదుపులోకి తీసుకున్న అధికారులు. రేపు ట్రయల్ కోర్టులో హాజరు, ఫేక్ కేసు పెట్టేందుకు కేంద్రం కుట్ర ఆఫ్. ఇక్కడ కేజ్రీవాల్ను సిబిఐ అరెస్ట్ చేసింది. లిక్కర్ స్కామ్లో ట్విస్ట్, ఆయన బెయిల్ మంజూరయ్యే అవకాశం మంజూరైతుందన్న వార్తలకు ఇది ఒకటి మళ్ళీ ట్విస్ట్ వచ్చింది అన్నట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ కేజ్రీవాల్ను సిబిఐ అరెస్ట్ చేసింది. ఇప్పుడు మళ్ళీ సిబిఐ విచారించి ఆయన మీద ఇక్కడ యాక్షన్ తీసుకుంటుంది. ఇక దళిత విద్యార్థుల పేరుతో దళిత విద్యార్థుల పేరుతో 300 కోట్లు మాయం. ఆపరేషన్ మొబిలైజేషన్ సంస్థ ఘరానా మోసం. విద్యా భోజన వసతి కల్పిస్తున్నట్టు ప్రచారం. 18 దేశాల నుంచి విరాళాల సేకరణ. మనీ లాండరింగ్ కేసు నమోదు చేసిన ఈడీ. శుక్ర శనివారాల్లో 11 ప్రాంతాల్లో సోదాలు. దళిత విద్యార్థుల పేరుతో 300 కోట్లు మాయం. ఆపరేషన్ మొబిలైజేషన్ సంస్థ ఘరానా మోసం అంటే ఇది విద్యా భోజన వసతి కల్పిస్తున్నట్టు ప్రచారం. ఆపరేషన్ మొబిలైజేషన్ సంస్థ ఘరానా మోసం. దళిత విద్యార్థుల పేరుతో ఇక్కడ 300 కోట్లు మాయం చేసి తెలుసుకోవచ్చు. ప్రతి నలుగురు కొత్త షుగర్ పేషెంట్లలో ఒకరు 40 ఏండ్ల లోపు వారే. 18 ఏండ్ల లోపు చాలామందికి టైప్ 2 డయాబెటీస్. అమ్మాయిల కంటే అబ్బాయిలకి షుగర్ ముప్పు. లైఫ్ స్టైల్ ఒబెసిటీ ప్రధాన కారణం. పీజీఐఎంఈఆర్ చండీగఢ్ స్టడీలో వెల్లడి. 40 ఏళ్ళ లోపు వారికే ఎక్కువ షుగర్ వస్తుందంట. ఇప్పుడు రీసెంట్గా ఇక్కడ వీళ్ళు ప్రతి నలుగురులో కొత్త షుగర్ పేషెంట్లు ఒకరు ఉంటున్నారంట. వీళ్ళంట్లో అమ్మాయిల కంటే ఎక్కువ అబ్బాయిల్లోనే షుగర్ పేషెంట్లు తయారవుతున్నారని ఇక్కడ లైఫ్ స్టైల్ ఒబెసిటీ ప్రధాన కారణం. పీజీఐఎం ఈఎంఆర్ చండీగఢ్ స్టడీలో ఇక్కడ వెల్లడైందని తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది.